ఎవరో ఒక ఆమె వాడికి కనపడుతుంది ఆమెని వివాహం చేసుకోవాలనుకుంటాడు కానీ ఒకటి ఆలోచించండి ఆ తల్లిదండ్రులకి ఒక అందమైన కూతురు పుట్టినప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎన్ని ఉంటాయి బా చదువుకుంటూ అంత అందమైన పిల్లని యోగ్యుడైన వరుడికి ఇవ్వాలని ఆ తల్లిదండ్రులు కోరుకోరా నువ్వెవరివి కోరుకోవడానికి ఆ పిల్లని ఎక్కడిది నీకా స్వాతంత్రం ప్రేమయందు ధైర్యం ఉండాలన్న పేరు చెప్పి అక్రమాలిన సందేశాలిచ్చి యువతని పెడత్రోవ పట్టించి పిల్లలు చెయ్యకూడని పనులు చేసేటటువంటి సాహసం వైపుకు పురికొల్పడం ధైర్యం అన్న మాటలోకి వస్తుందా దాన్ని ధృతి అనచ్చా అనకూడదు అందుకే శాస్త్ర విహితమైనటువంటి కర్మ ఏది ఉంటుందో ఆ కర్మ చేయడంలో ఉండేటటువంటి పట్టుదలకి మాత్రమే ధృతి అని పేరు అందులో ఇవాళ ఉన్నటువంటి ప్రపంచంలో ఎక్కడ ఏ మాట వాడకూడదో ఆ మాటనే వాడడం ప్రారంభమైపోయి నేను అలా అన్నాను కాబట్టి ఒక మాట మీతో మనమి చేస్తాను కామము వేరు ప్రేమ వేరు ప్రేమ అన్న మాట కొంతమందికి మాత్రమే అన్వయం అవుతుంది అందరికీ అన్వయం అవ్వదు ప్రేమ అన్నది తనంత తాను ఎవరికి అన్వయం అయిపోతుంది అంటే తల్లికి తండ్రికి గురువుకి ముగ్గురికి అన్వయం అవుతుంది ఇక నాలుగవ వారికి అన్వయం అవదాం ప్రయత్నపూర్వకంగా అనుబంధం ఏర్పడితే అందుకే స్నేహ అంటారు స్నేహ అంటే అంటుకొని ఉండుటాన్ని ఏదో అంత నిష్కామంగా అంటుకొని ఉంటే ప్రేమ ఏర్పడితే వేరు ప్రేమ తనంత తాను ఉండేది ఎవరికి అంటే తల్లి తండ్రి గురువు ముగ్గురికే ఉంటుంది తల్లి బిడ్డని కడుపులో మోసి వికారం పొంది మరణ సదృశమైన ఖేదాన్ని అనుభవించి బిడ్డని ప్రసవిస్తుంది ప్రసవించి తన స్తన్యంలో ఉన్న నిత్తులు పాలగా మార్చి పడుతుంది ఆ తల్లికి వాడు అన్నం పెట్టకపోయినా వాడి విషయంలో అమంగళకరమైన మాట తల్లి మాట్లాడదు ఫోన్లు ఇద్దరు నాకు అన్నం పెట్టకపోయినా వాడు పది కాలాలు ఆరోగ్యంగా ఉంటే చాలు అలా అనకండి అమ్మా వాడిని తొందరపడి అంటుంది ఎందుకమ్మా అలాంటి పిల్లాడు ఉంటే ఎంత ఊడిపోతే ఎంత అన్నారు అనుకోండి తల్లి దగ్గరికి వెళ్ళి అంత మాట అనకండమ్మా నా ప్రారంభం వాడు నాకు అన్నం పెట్టకపోతే వాడు పది కాలాలు అలా ఉండాలంటుంది తప్ప వాడు ఊడిపోవాలన్న మాటని తల్లి అంగీకరించు అది ప్రేమ తండ్రి తనకున్నదంతా అమ్మేసి కొడుకుని చదివిస్తాడు ఆ కొడుకు ఏ అమెరికాయో వెళ్ళి చాలా గొప్ప వృద్ధిలోకి వచ్చి నాలుగు కార్లు కొనుక్కున్నానని అక్కడి నుంచి ఉత్తరం రాస్తాడు పాపం ఈయన అన్నీ అమ్మేసి రే నేను పెంకుటింట్లో ఉంటున్నానురా అని చెప్తే కొడుకు డబ్బు పంపించేస్తాడేమో అని చెప్పకుండా పెంకుటింట్లో ఉన్నవాడు ఉత్తరీయం వేసుకుని ఎదిరింటికి వెళ్ళా ఉత్తరం చూపించి సంతోషిస్తాడు తను కారు కొనుక్కున్నాడా తను సంతోషంగా ఉన్నాడా కొడుకు వృద్ధిలోకి వస్తే తండ్రి పొంగిపోతాడు నాకు ఇది కావాలని తండ్రి అడగడందుకే తండ్రిది ప్రేమ గురువు సముద్రంలా ఉప్పగా ఉండేటటువంటి గహనమైన శాస్త్రాన్నంతటినీ కష్టపడి తాను చదువుతాడు పరిశోధించి ఎంతో కష్టపడి చదివి తేలిక మాటలతో అర్థమయ్యేటట్టుగా కిందకి దిగి వచ్చి శిష్యుడికి ప్రబోధం చేస్తాడు ఆ శిష్యుడు శాస్త్రాన్ని పరిశోధించి చాలా గొప్పవాడై తనకన్నా గొప్పగా మాట్లాడుతుంటే కన్నుల నీరు పెట్టుకు మురిసిపోతాడు నా శిష్యుడు ఎంత అంటే అంతేగా పుత్రాది చేత్ పరాజయం కొడుకు చేతిలో శిష్యుడి చేతిలో ఓడిపోవాలని కోరుకుంటాడు గురువు తప్ప నా శిష్యుడు అంత వాడైపోయాడు ఏమిటి అండవు నా శిష్యుడు ఎంత వాడైపోయాడు అని పొంగిపోతాడు ఒక్కొక్కసారి నాకు కన్నుల నీళ్లు వస్తూ ఉంటాయి మా గురువు గారు నా దగ్గరికి వచ్చి ఒక మాట అంటుంటారు ఒరే మొన్న నాకు సభకి వెళ్ళాను రాగంటి కోటేశ్వర వారి గురువు గారు అన్నారా నన్ను పొంగిపోయాను రా గురువు గారు మీరెక్కడ నేనెక్కడ మీ కాలి చెప్పు నేను మీ మిమ్మల్ని నా గారిని నా పేరు పెట్టి నా నాతో అన్వయించేయడమా మీ శిష్యుడు అనాలి ఈ కోటేశ్వరరావు బలానాయన శిష్యుడు అనాలి మానేసి కోటేశ్వరరావు గారి గురువు గారు ఆయన అంటే ఆయన బాధపడాలి నిజానికి చెప్పింది నేను వీడికి వీడి గురువు గారు నాకు పేరు తప్ప ఆయన శిష్యుడు అంటలేదనాలి ఆయన ఎంతో సంతోషంగా ప్రయత్నపూర్వకంగా వచ్చి నాకు ఆ మాట చెప్పి పొంగిపోతుంటారు అది గురువు అంటే కాబట్టి ఈ ముగ్గురిది ప్రేమ అంతేకాని నాకే దక్కాలని ప్రయత్నించింది కామము తప్ప ప్రేమ కా అది నాకే దక్కాలన్నాను అనుకోండి దక్కితే నాకు దక్కాలి నాకు దక్కకపోతే అది ఉండకూడదు అన్నాను అనుకోండి వివరణం చేస్తాను పాడు చేస్తాను అన్నాననుకోండి అప్పుడు అది కామము అది విర్రితలను వేసిన కామము కామము అన్న మాట వాడవలసిన చోట ప్రేమ అన్న మాట అనుకోండి ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయో మీరు చదవట్లేదా ఒక్క మాటని తప్పుగా వాడితే అన్ని ఇబ్బందులు వస్తాయి ఎక్కడ ఏ మాట మాట్లాడాలో ఆ మాటే మాట్లాడాలి అంతేకాని ఒక మాటని తీసుకెళ్లి ఒక చోట పెడితే లేనిపోని ప్రమాదాలన్నీ వస్తాయి